So hello friends, welcome back to Mahipeta channel. So వచ్చేసి మేము సో ఇలా గురు పౌర్ణమికి సాయిబాబా డెకరేషన్ ఎలా జరిగిందో చూసాకెళ్ళాము.
పైన కనపడదు.
సో ఇలా రెండు ప్లేసెస్ తిరిగాము. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నాం. Let us start the video. Hello friends, welcome back to Mahipeta channel. So వచ్చేసి మనము థర్డ్ రోడ్ ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర ఉన్నాము. సో ఇలా గురు పౌర్ణమి సందర్భంగా సో ఇలా ఇదంతా రెడీ చేస్తున్నారు సెట్. సో ఈ సైడ్ మనకు ఇక్కడ ఇక్కడ రోడ్ బ్లాక్ అయింది. సో ఈ రెండు సైడ్స్ వెహికల్స్ వెళ్ళలేవు. సో ఇలా ఇలా చేస్తున్నారు రేపటి కోసము. సో ఇలా మొత్తం లైటింగ్స్ తో మొత్తం నీట్ గా డెకరేషన్ చేస్తున్నారు. సో రేపటికి వీడియో వస్తుంది, సో మిస్ అవ్వద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సో ఫస్ట్ వచ్చేసి థర్డ్ రోడ్. సో ఇలా వెంటనే చూసారు కదా ముందు ఇక్కడ ఇలా మనకు ఇలా లైట్స్ తో డెకరేట్ చేసేస్తారు. సో ఇలా సాయిబాబా లైట్స్ ఇలా మధ్యలో రోడ్ కూడా బ్లాక్ చేశారు. మీరు ఇక్కడ వెళ్ళడానికన్నా వెళ్ళలేరు. సో ఇలా లోపల ఇలా లోపల ఇలా వేసేసి రైట్ లెఫ్ట్ సైడ్ మనకు సాయిబాబా గుడి, ముందర రెండు వెనకాల లైటింగ్స్ కొన్ని పెట్టారు. సో ఇదే మన థర్డ్ రోడ్ లో ఉండే సాయిబాబా గుడికి డెకరేషన్ అన్నమాట. సో ఇలా నెక్స్ట్ దానిలో చూద్దాం. నెక్స్ట్ రామచంద్ర నగర్ దానికి వెళ్ళిపోదాం. సో ఇలా మనం సాయిబాబా గుడికి వచ్చేసాం. సో ఇది రామచంద్ర నగర్ సైఫుల్లా బ్రిడ్జ్ కొంచెం ముందర. సో ఇలా ఎంట్రన్స్ లో ఇలా లైటింగ్స్ చాలా బాగా డెకరేట్ చేశారు. సో థర్డ్ రోడ్ కన్నా కొంచెం లైటింగ్స్ బాగున్నాయి అన్నమాట. సో మీరేమన్నా చెక్ చేసుకోవడానికి ఉన్నా సో ఇది చాలా బాగున్నాయి. సో ఇలా మంచి వీడియోస్ తీసుకోవచ్చు. సో ఇలా మంచి లైటింగ్స్ ఉన్నాయి. సో లైట్ చేయకుండా ముందరికి వెళ్ళిపోదాం. సో ఇలా బ్యూటిఫుల్ లైట్స్ తో చాలా బాగా డెకరేట్ చేసేసారు. సో చాలా బాగా డెకరేట్ చేశారు రామచంద్ర నగర్ సాయిబాబా గుడికి. సో ఇలా లోపలికి వెళ్ళిపోదాం.
పైన కనపడదు.
సో ఇలా రైట్ సైడ్ మనకు సాయిబాబా గుడి ఉంది. సో ఇలా మంచి చాలా బాగా డెకరేట్ చేశారు. మీరు ఈ గురు పౌర్ణమికి ఏ గుడికి వెళ్తున్నారో కామెంట్ చేసేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.